సిలువను జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఆయన పొందిన శ్రమలు, వేదనలు, బాధలు జ్ఞాపకం చేసుకుంటూ ఇది నా కొరకే అని గ్రహించాలి. కానీ లోకమంతా ఆచారంగా 40 రోజులు ప్రార్థనలు జరిగిస్తూ ఉపవాసం ఉంటూ అయిపోయిన తర్వాత ఎవరి మార్గాల్లో వారు మరలా లోకస్తులుగానే జీవిస్తున్నట్టుగా ప్రపంచ క్రైస్తవ్యంలో ఎన్నో రకాలుగా చూస్తూ ఉన్నాం మనం. కానీ యేసు ప్రభుల వారి సిలువ చాలా శ్రేష్టమైంది. సిలువ లేకపోతే క్రైస్తవ్యమే లేదు, సిలువ లేకపోతే గ్రంథమే లేదని వక్కాణిస్తుంది గ్రంథాలు. ఎందుకంటే సిలువే మానవాళికి విమోచన, రక్షణ అయి ఉంది. సిలువ వలనే మనుషులందరూ దేవునితో సమీపస్తులుగా ఉన్నట్లుగా లేఖన భాగాలు తెలియచేస్తూ ఉన్నవి. రాత్రి కాలం మనం ధ్యానం చేశాం. యేసు ప్రభుల వారు చెప్పిన మాట ప్రకారంగా మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్నారు. ఏమి జ్ఞాపకం చేసుకోవాలో నేర్చుకున్నాం. యేసు ప్రభుల వారు మీ కొరకు అపహాస్యం చేయబడి, హేళన చేయబడి, గుద్దబడి, ముఖం ఉమ్మివేయబడి, చాలా అవమానముగా చేయబడ్డారు అని నేర్చుకున్నాం. అయితే ఈ అవమానము ఎవరు చేశారంటే యేసు ప్రభు ఎరగని వారు, వ్యభిచార సంతానం, వేశ్యాంగులు, దేవుడు లేడని చెప్పేవారు, కుక్కలు అనబడేవారు ఇలా చేశారని లేఖనాల్లో వారు ధ్యానం చేశాం. మరి మనము యేసుక్రీస్తు ప్రభువుని ఇంకానూ సిలువేస్తున్నామా? ఇంకా మనం ప్రవర్తనలో యేసుక్రీస్తు ప్రభుల వారి ముఖాన్ని ఉమ్మేస్తున్నామా? హింసిస్తున్నామా? దూషిస్తున్నామా? అవమానపరుస్తున్నామా? మన దేవుడు అనబడే యేసు ప్రభుల వారు, వారికి కూడా దేవుడే. ఆ రోజు యేసు ప్రభుల వారిని సిలువేయండి, చంపేయండి అని చెప్పిన వారు కూడా దేవుడే. వారు జాతి వారు, స్వజనులు వాళ్ళు. వాళ్ళు ఏమన్నారంటే సిలువేయండి అయ్యా అని చెప్పి, ఇతడు దోషం చేశాడు, దేవదూషణ చేశాడు, మరణానికి పాత్రుడు కాబట్టి సిలువేయండి అని చెప్పిన వారు ఎవరు అంటే స్వజనులే, తన వారే, ప్రధాన యాజకులే. మరి మనము కూడా యేసు ప్రభులను ఎరిగి ఉన్నాం, మంచిదే, క్రైస్తవులమే, మంచిదే. కానీ మనము యేసుక్రీస్తు ప్రభుల వారిని సంపూర్ణంగా అంగీకరించి యేసుక్రీస్తు నామములో జీవిస్తూ ఉన్నామా? లేక మన ప్రవర్తన వలన, మన జీవితాల వలన యేసుక్రీస్తు ప్రభుల వారిని అపహాస్యం చేస్తున్నామా?
ఆలోచించేవారుగా ఉండాలని లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ రాత్రికాల అంశ పాఠంలో దేవుడు చెప్పాడు, నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే ఈరోజు ఏం జ్ఞాపకం చేసుకోవాలయ్యో? యేసుక్రీస్తు సిలువను. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడ్డారు, సిలువను జ్ఞాపకం చేసుకోండి. సిలువను జ్ఞాపకం చేసుకోమంటే ఈరోజు ఏం జరిగిందో అంటే సిలువ వలన మానవాళికి విడుదల కలిగిందని లేఖనాల్లో వ్రాయబడి ఉంది. సిలువ వలన మానవాళికి విడుదల కలిగింది. విడుదల ఆయన మాత్రం చేశారు. సిలువ వేయబడకపోతే ఏ పాపి విడుదల పొందేవాడు కాదు. ఒక పాపాత్ముడు విడుదల పొందాడంటే ఆ వ్యక్తికి ఎలా సాధ్యమైందంటే సిలువ వలన మాత్రమే పాపికి లేక లోకానికి, లోకంలో మనుషులందరికీ పరిపూర్ణమైన విడుదల కలిగిందని లేఖనాల్లో రాయబడుతూ ఉంది. మొదటిగా ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు సిలువేయటానికి ఎన్ని సిలువలు చేశారు? సిలువలు ఎన్ని? 3. ఎవరెవరికి అయ్యి? దొంగలకి, యేసు ప్రభుకి. అవునా? అవునా? ఇంకా 3 సిలువ ఎవరి కోసం? ఇద్దరు దొంగలకి. ఓకే, మూడోది? Yes, thank you. మూడోది బరబ్బా కోసం, యేసు ప్రభు కోసం కాదు. ఎప్పుడో నిర్ణయం అయిపోయింది, పండుగ వస్తుంది, పండుగలో బరబ్బాను కూడా సిలువేయాలి కదా. బరబ్బా కోసము మూడో సిలువ ఏర్పాటు చేయబడింది. ఆ సిలువ బరబ్బాది. ఆ సిలువ బరబ్బా సిలువ అయితే ఆ సిలువ ఎవరికి వచ్చింది అంటే యేసుక్రీస్తు ప్రభుకి వచ్చింది. ఎలా వచ్చింది అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు బరబ్బాకు బదులుగా, బరబ్బాకు మారుగా యేసుక్రీస్తు ప్రభు ఆ సిలువను స్వీకరించారు. ఆ సిలువలో మరణించవలసిన బరబ్బాకి పరిపూర్ణమైన విడుదల కలిగింది. ఎవరు చేశారు ఆ విడుదల అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. అందుకు అంగీకరించకపోతే, అందుకు ఒప్పుకోకపోతే బరబ్బాకి విడుదల అనేది లేదు. బరబ్బా సిలువది, బరబ్బా పొందబడిన సిలువను యేసు ప్రభుల వారు స్వీకరించి బరబ్బాకి విడుదల కలుగజేసి బరబ్బా జీవితంలో గొప్ప విజయాన్ని కలుగజేశాడు. నేను ఏమంటా అంటే బరబ్బా చనిపోవాలి. బరబ్బా అంటే దేవుని కుమారుడు అని అర్థం. బరబ్బా అంటే తండ్రి కుమారుడు అని అర్థం. బరబ్బా అంటే లోపల నుండి పుట్టినవాడు అర్థం.
బరబ్బా అంటే దేవుని కుమారుడు, బరబ్బా అంటే తండ్రి కుమారుడు, బరబ్బా అంటే లోపల నుంచి పుట్టినవాడు. అందరూ బయటికి పోతారు నాకు తెలియదు, కానీ అతను అర్థం ఏంటంటే లోపల నుంచి అంతరంగములో నుంచి పుట్టినవాడట. దేవుని కుమారుడు అయితే ఎలా ఉండాలంటే, దేవుని కుమారుడు బరబ్బా అంటే దేవుని కుమారుడు అయితే దేవుళ్ళలాగే ఉండాలి. యేసు ప్రభుల వారు దేవుని కుమారుడే, కుమారుడుగానే ఉండాడు, దేవుళ్ళలాగానే ఉన్నాడు, దేవుడు ఇలా జీవించాడు. మరి బరబ్బా పేరుకి అర్థం ఏంటంటే దేవుని కుమారుడైతే అతని జీవితం ఎలా ఉందయ్యో, దేవుని కుమారులాగా జీవిస్తూ ఉన్నాడు. ఈనాడు మనలో కూడా అనేక మంది యేసు పాదం, యేసు రక్తం, యేసయ్య పాదాలు, ఆ రకరకాల పేర్లు ఉంటాయి. సామేలు, యేసుకేలు ఇలాంటి పేర్లు పెట్టుకుంటాం మనం. అయితే మన జీవితంలో నీ పేరుకు తగ్గ జీవితం ఉందా? బరబ్బా దేవుని కుమారుడే కానీ హంతకుడు. బరబ్బా దేవుని కుమారుడే కానీ మోసగాడు. బరబ్బా దేవుని కుమారుడే కానీ దొంగ. అంటే క్వైట్ డిఫరెన్స్గా బరబ్బా జీవితం ఉంది. హంతకుడుగాను, దొంగగాను, మోసకరకు జీవితాలు జీవించేవాడు పేరు ఏదంటే దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నా కానీ లోకానికి సంబంధంగా ఉన్నాడు. సిలువేయండి అయ్యా, సిలువేయండి అయ్యా అంటుంది ఎవరయ్యా అంటే దేవుని జనాంగమే, దేవుని ప్రజలే. మాటేమో సిలువ అంటుంది. వారు ఎవరయ్యా అంటే దేవుని జనాంగం. అంటే దేవుని జనాంగానికి ఏమి లేదంటే నీతి, నియమము, భక్తి, భయము లేని జనాంగం. ఎవరయ్యా వాళ్ళు? బరబ్బా. బరబ్బా అంటే దేవుని కుమారుడు. దేవుని కుమారుడైతే దేవుని కుమారుడిగా ఉండాలి కదా, ఎందుకు నరహత్య చేశావయ్యా? అలాంటి నరహత్యకుడు, మోసగాడు, దొంగని చెప్పేవాడు, దేవుని పేరు దగ్గర జీవితం లేక పేరు పెట్టుకుంటా చాలా సైకు చాలా తింటా ఉంటా. ప్రపంచ కోటాను కోట్ల మంది పేర్లు ఎస్ఐ పేర్లే ఉంటాయి, కానీ పేరుకు తగిన జీవితాలు ఉండవు. పేరుకి సాధకు చేయలే మనం. యేసుక్రీస్తు ప్రభుల వారికి న్యాయం చేయలే మన పేరు వలన. అదే జరిగింది. బరబ్బా కూడా మోసగాళ్ళలాగుంటే, హంతకుడుగా ఉంటే, ఒక హంతకుడికి ధర్మశాస్త్రం ప్రకారంగా శిక్షను విధించాలి. మరి ఏ పాపం చేయని యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు శిక్ష వేశారయ్యా అంటే బరబ్బాకు పూర్తి విడుదల. బరబ్బా అంటే దేవుని కుమారుడు. బరబ్బాకు ఏంటంటే అతడు ప్రసిద్ధి చెందినవాడట.
దేనిలో? దేనిలో? నరహత్యలో. దేనిలో? పాపములో. దేనిలో? దొంగతనములో పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి వాడు, ప్రసిద్ధి చెందినవాడు అన్న మాట బైబిల్ చూడండి ఒకసారి. మత్తయి సువార్త 27:16 చదువుదాం. మత్తయి సువార్త 27:16 చదువుదాం. ఒక చదవండి. ఆ కాలమందు బర్బాను, ఎవరంట? బర్బాను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ అయిన, ఎవరంటే ఆయన ప్రసిద్ధి చెందినంటే దేనిలో? పాపములో, నరహత్యలో, దొంగతనములో, సృష్టిలో ఉన్న అందరికంటే అన్ని రంగాల్లో ప్రసిద్ధి చెందిన ఖైదీ. పాపంలో బంధించబడ్డాడు, ఖైదీగా ఉన్నాడు, నరహత్య చేసేవాడు, పాపంలో ప్రసిద్ధి చెందినవాడు. పాపం అని పట్టేసింది, పాపంలో బతుకుతున్నాడు, పాపిగా బతుకుతున్నాడు. పాపంలో నివసిస్తున్న బరబ్బాకు సిలువ ఏమి ఇచ్చింది అంటే పరిపూర్ణమైన విడుదలను కలిగజేసింది. ఎలా అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు బరబ్బా సిలువను యేసు ప్రభుల వారు స్వీకరించి బరబ్బా సిలువ మీద యేసుక్రీస్తు ప్రభు వారు తలవాల్చి బరబ్బా సిలువలో యేసు ప్రభు వారు తన్ను తాను తన శరీరాన్ని అతికించేస్తే, అప్పగించేస్తే వాడికి ఏమొచ్చింది? బరబ్బాకి విడుదల కలిగింది. అంటే సిలువ వలన ఒక వ్యక్తి బరబ్బా అనే హంతకుడికి పరిపూర్ణ విడుదల కలిగింది. అది జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభుల వారు నేను హంతకుడినైతే, నరహంతకుడైతే, పాపిగా ఉంటే, పాపంలో జీవిస్తూ ఉంటే, పాపంలో ప్రసిద్ధి చెందిన వాడు నేను ఉంటే, నా దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు నాకు సిలువ ద్వారా, ఆయన సిలువ వేయబడుట ద్వారా, సిలువలో యేసు క్రీస్తు చనిపోవట ద్వారా నాకేమొచ్చిందంటే ఈ హంతకుడికి స్వేచ్ఛ, స్వాతంత్రం, విడుదల కలిగింది. ఎలా అంటే కేవలము యేసు క్రీస్తు ప్రభు యొక్క ఉచితమైన కృప. యేసు ప్రభుల వారు అతను విడుదల చేశాడు. విడిపించింది రోమా సైనికులు కాదు, బరబ్బా విడిపించింది యూదా మతం కాదు, రోమా గవర్నర్ కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు తన సిలువను ఆయన తీసుకొని, తన సిలువని ఆయన తీసుకొని ఆయన మరణాన్ని జయించలాగా విడిపించబడితే అతడికి కనువిప్పు కలిగింది. ఎందుకంటే అతను లోన పుట్టినవాడు అన్నాడు కదా, అతను లోన పుట్టినవాడు నా పేరుకి అర్థం అంటే వాడు ఎప్పుడు విడుదల పొందాడో యేసుక్రీస్తు ప్రభు చూపిన ఆ గొప్ప విడుదలను గుర్తు చేసుకొని ఇప్పుడు అతను లోన పుట్టినవాడుగా యేసులో పుట్టినవాడుగా, యేసు కుమారుడుగా, ఆ పేరుకు సార్థకం చేసేవాడుగా, గొప్ప సాక్షిగా నిలిచి ఉన్నాడు బరబ్బా. అంటే బరబ్బాకి ఏం కలిగింది అంటే విడుదల కలిగింది. ఎలా అంటే సిలువ వలన, సిలువ ద్వారా బరబ్బాకు పరిపూర్ణ విడుదల కలిగింది. అది జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నేను మనందరము హంతకులమే, నరహంతకులమే, మోసాల్లో ఉంటున్నావు. నీ పాపాన్ని బట్టి నువ్వు శిక్ష అనుభవించాలి. నీ పాపములు ఘోరముగా ఉన్నవి. నీవు దేవుని దృష్టిలో హంతకుడుగా ఉండావు, భయంకర జీవితాన్ని జీవిస్తున్నావు నీవు. అలాంటి నీ కోసం నిన్ను హంతకుడు అనబడే పదములో నుంచి, దొంగ అనే పదములో నుంచి, పాపాత్ముడి పదములో నుంచి విడిపించి పరిపూర్ణ చేయటానికి యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడి, ఆ సిలువ నీకు నీ దొంగతనానికి, నీ పాప జీవితానికి పరిపూర్ణ విడుదల కలుగు చేసింది అని రాయ. అందుకని మనం ఏం చేయాలంటే, ఎవరైతే నా జీవితానికి విడుదల కలుగు చేశారో, విడుదల ప్రకటించిన యేసు క్రీస్తు ప్రభుల వారిని ప్రతిరోజు జ్ఞాపకము చేసుకోవాలయ్యా. నీ సిలువేనయ్యా, నీ సిలువ లేకపోతే నాకు విడుదలే లేదయ్యా అని చెప్పి ఆ ప్రభువుని జ్ఞాపకం చేసుకునేవారుగా ఉండాలని లేఖనాలు రాయబడి. మరొక వ్యక్తి విడుదల చేయాలని, నేను పాపానికి నీ పాప నియమంలో ఉండాలన్నాడు ఆయన. పాపం నియమం కింద ఉన్న పాప నియమం ఉంది, అక్కడే ఉండ, అటు వెసకుండా పాప నియమము నన్ను నిలబెట్టేసింది, పాప నియమము నన్ను బంధించేసింది, పాప నియమం కింద ఉంటున్నాను నేను, పాప నియమంలోనే జీవిస్తున్నాను నేను, అందులోంచి బయటికి రాలేకపోతున్నానయ్యా. పాప నియమము నా మీద ఉంది, నేను పాప నియమంలోనే ఉండా. పాప ఇక్కడే ఉండంటే అక్కడే ఉండా, ఎందుకంటే ఆ పాప నియమము నా లోపల ఉంది, నా పైన కూడా ఉంది. పాప నియమానికి నేను అమ్ముపోయి అమ్మడబడ్డాను నేను. పాప నియమము నాలో ఉన్న పాప నియమము నన్ను పాపిగానే ఉంచిందయ్యా. నాలో ఉన్న పాప నియమము నన్ను పాపాత్ముగా మార్చింది. పాపంలోనే జీవిస్తున్నా, పాపంలోనే బతుకుతున్నా, పాపంలోనే ఖైదీగా ఉండా. ఎందుకంటే పాప నియమము నన్ను బంధించేసింది. నేను పాప నియమంలోనే ఉండాలయ్యా, బయటికి రాలేకపోతున్నాను నేను. ఎందుకయ్యా పాప నియమంలోనే ఉండిపోయావా అంటే, నేను నా శరీరము పాపమునకు అమ్మబడ్డావయ్యా. నేను నా శరీరాన్ని పాపానికి అమ్మేశాను నేను. అది చూద్దాం. మొదటగా రోమపత్రిక 7:23 చదువు. మొదట 7:23 చదువుదాం.
వేరొక నియమము అవయవంలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, పోరాడుతున్నది. నా అవయవాల్లో ఉన్న ఏంటది? అవయవాలు ఏముందంట? అవయములలో ఉన్న పాప నియమము నన్ను చెరపట్టేసిందంట. నా అవయవాల్లో ఉన్న పాపము చెరపట్టేసి బంధించేసి బయటి రానికోకుండా. ఈ విషయాన్ని క్రైస్తవ పిల్లలు ఇప్పుడు ఆలోచన చేశారా? 100 సంవత్సరాలు పైబడి అన్నయ్యలు, అక్కయ్యలు, చిన్నాళ్ళు, పెద్దలు అందరు ప్రపంచంలో కోటాను కోట్ల మంది, మనమే కదండి ప్రపంచంలో ఉన్న కోటాను కోట్ల మంది ఎప్పుడైనా నేను పాప నియమంలో ఉండాను, పాప నియమంలో బంధించబడ్డాను, నేను ఆ పాప నియమంలో ఉన్నందుకు నాకు స్వేచ్ఛ లేదయ్యో, విడుదల లేదు. పాప నియమంలో నన్ను యేసుక్రీస్తు సిలువే ఆ పాప నియమములో నుంచి బయటకు తెచ్చిందని ఇప్పుడు గ్రహించావా? ఆయన గుర్తు చేసుకున్నావా? గుర్తు చేసుకుంటే ఎలా ఉండాలంటే, ఏ పాప నియమంలో నుంచి యేసుక్రీస్తు ప్రభు సిలువ విడుదల కలుగ చేసిందో ఆ ప్రభు కోసమే జీవించాలి. ఈ పౌలు అంటున్నాడు, నేనయ్యో నా శరీరములో పాప నియమము నాలో ఉందయ్యో, ఈ పాప నియమం కింద ఉంటున్నాను నేను. ఎందుకయ్యా పౌలా నీలో శరీరంలో పాప నియమం ఉందయ్యో, ఆ పాప నియమం నుంచి బయటికి రాలేకపోయేది కారణం ఏంటయ్యా అంటే, అదే అధ్యాయం 14 చూద్దాం. అదే అధ్యాయం 14. ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైందని నాకు తెలుసు. ధర్మశాస్త్రం స్వేచ్ఛమైంది, ధర్మశాస్త్రం యథార్థమైంది, ధర్మశాస్త్రంలో ఆత్మ సంబంధమైందని నాకు తెలుసు. అయితే నేను నా శరీరమును పాపానికి అమ్ముడిపోయాను. నేను నా శరీరము పాపానికి అమ్ముడిపోయి, ఎప్పుడై పాపానికి అమ్ముడిపోయానో, పాపానికి అమ్మబడ్డానో, ఆ పాపము ఎక్కడ ఆగమంటే అక్కడే ఉండ. పాప నియమం కింద నేను జీవిస్తున్నాను అయ్యా. పాపానికి అమ్మబడ్డాను నేను, పాపమునకు అమ్మబడిన శరీర సంబంధిని నేను. అందుకనే పాప నియమము నన్ను బలపరుస్తుంది ఇట్టి అన్నాడు. ఇట్టి పాప నియమం నుంచి నన్ను ఎవడు విడిపిస్తాడయ్యా? అది అంతరంగంలో ఉన్న వేదన. ఏమన్నా తెలుసు అయినా, అయ్యో పాపమునకు అమ్మబడి పాప నియమంలో నివసించే నాకయ్యో విడుదల కావాలయ్యో, స్వేచ్ఛ కావాలయ్యో. ఈ పాప నియమము నా మీదే ప్రభుత్వం చేస్తూ ఉంది. పాప నియమం కింద ఉండలేకపోతున్నాయ్యో. ఈ పాప నియమంలో ఉంటే నా పేరు పాపాత్ముడయ్యో, ఈ పాపాత్ముడు అనే పేరు నాకు వద్దయ్యో. నేను ఈ పాప నియమము కింద నుంచి నాకు విడుదల కావాలి. నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు విడుదల చేసేవాడు ఎవడు ఉండాడా? ఆ మాట చదువు, 24 చదువు.
అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు దేనికి? ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు పాప నియమం కింద ఉండావో, పాప అమ్ముడు పడ్డావో, పాప నియమంలో జీవిస్తున్నావో, దాని ఫలం ఏంటంటే మరణం, చావే గతి. ఆయన అన్నాడు, ఇట్టి పాప నియమం కింద ఉన్న నన్ను ఈ మరణానికి లోనగు ఈ శరీరాన్ని నుంచి నన్ను ఎవడైనా విడిపిస్తాడయ్యో? అయ్యో నేను పాప నియమంలో ఉండాను, నేను పాపంలో బతుకుచున్నాను, నేను పాప నియమం ప్రభుత్వం చేస్తూ ఉందయ్యో, మరి దానివల్ల వచ్చు జీవితము మరణమయ్యో, నేనయ్యో మరణించకుండా చనిపోకుండా అగ్నికి ఆహుతి కాకుండా ఇట్టి పాప నియమము నుంచి నన్ను ఎవడైనా విడిపిస్తాడయ్యో, విడిపించేవాడు ఎవరైనా ఉన్నారయ్యో అని పౌలు మాట్లాడుతుంటే యేసయ్య అన్నాడు, నేనున్నాను, నేనున్నాను, నీ పాపాన్ని నుంచి విడిపించేసి పాప సంబంధంగా ఉన్న నీ జీవితాన్ని విడుదల చేసి పాప నియమంలో నుంచి విడిపించి నీకు మారుగా, నీకు బదులుగా, నీ పక్షంగా నీ శిక్షను నేను అనుభవించి, నీ శిక్షను నేను భరించి నీకు మారుగా నేను సిలువలో ప్రాణాన్ని పెట్టి నీకు నేను విడుదల ప్రకటించడానికే ఈ లోకానికి వచ్చానయ్యా నేను. ఎవరయ్యా? ఎప్పుడైతే హృదయంలో అతడు పశ్చాత్తాపడుతున్నాడో, వేదన పడుతున్నాడో, వెంటనే యేసయ్య అన్నాడు, నేను నిన్ను విడుదల చేస్తా. అంటే యేసు క్రీస్తు నందుంటే, యేసయ్యలో ఉంటే ఏ శిక్ష నీకు లేదు. అదే 8వ అధ్యాయం చూద్దాం, 1వ వచనం. అయితే ఇప్పుడు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. క్రీస్తు యేసు నందు ఆత్మ యొక్క నియమము అంటే అక్కడే పాపము నియమంలో నువ్వు ఉంటే, అక్కడే పాప నియమంలో నువ్వు ఉంటే, అట్టి పాప నియమములో నుంచి ఆత్మ నియమము మరణమునకు లోనకు నీ శరీరాన్ని మరణముకు లోనకు నిన్ను అది విడిపించెను, విడుదల చేసెను. ఎవరయ్యా అంటే పాప నియమములో ఉన్న నిన్ను జీవితాన్ని, పాపములో పరిస్థితులు నిన్ను, దాని ఫలితం ఏంటంటే మరణమైతే నువ్వు మరణించకుండా పాపములు పడిపోకుండా అట్టి పాప నియమం నుంచి విడిపించడానికి ఆత్మ నియమము అనబడే యేసు క్రీస్తు ప్రభుల వారు నీకు విడుదల ప్రకటించెను, విడుదలను ప్రకటించు. అందుకని ఏంటంటే ఎందుకు సిలువను జ్ఞాపకం చేసుకుంటే ఆయన నీకు విడుదల కలుగ చేశాడు. కాబట్టి ఏ దేవుడైతే నీకు పాప నియమంలోంచి విడిపించాడో ఆ దేవుని యొక్క సిలువను, ఆ గొప్ప త్యాగాన్ని ప్రతిరోజు మనము జ్ఞాపకము చేసుకోవాలయ్యా. చేసుకుంటేనే సిలువ ధ్యానం. నేను పాపినయ్యో, నేను పాప నియమాలు ఉండాను, నేను పాపములో జీవిస్తున్నాను, నేను నా పాపాని వల్ల వచ్చే జీతం మరణమయ్యా. అట్టి నాకయ్యా నా ప్రభుల వారు నా స్థానములో ఆయన నిలబడి నన్ను విడిపించి, నన్ను త్రోసేసి, నాకు ఆత్మ నియమము చేత పాప నియమాన్ని జయించి పరిపూర్ణ విడుదల కలుగు చేసింది కల్వరి సిలువయ్యా. కాబట్టి సిలువ వేయబడ్డ యేసు క్రీస్తు ప్రభునే నా కొరకు గొప్ప త్యాగం చేసి నాకు ఒక విడుదల కలుగు చేశాడే, ఆ దేవుణ్ణి, ఆ సిలువనే నేను ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. అందుకని అన్నాడు, సిలువ వలన ఎవరికి విడుదలంటే ఒకటేమో బరబ్బా అంటే నరహంతకుడికి విడుదల, రెండేమో పాప నియమములో నివసించిన మానవుడికి, మనిషికి పరిపూర్ణ విడుదల. మూడో చెప్పాడు యేసు అన్నాడు, ప్రస్తుత అంధకార సంబంధములో నివాసం ఉంటున్నారే ప్రజలందరూ. ప్రస్తుతము అంధకార సంబంధములంటే చీకటి సంబంధములు, చీకటి జీవితాల్లో, చీకటి బతుకులో మగ్గిపోతున్నారయ్యా. అట్టి చీకటి జీవితంలో మగ్గిపోతున్న వారినయ్యా సిలువ వేయబడ్డ యేసుక్రీస్తు ప్రభులు వారు దర్శించాడయ్యా. తండ్రి అయిన దేవుడు చెప్పాడు, అబ్బాయి మీరందరూ పాప నియమములు, ప్రస్తుత అంధకార సంబంధమగు, చీకటి సంబంధమగు, సాతాను సంబంధిగా ఉండి సాతానులో జీవిస్తున్న నిన్ను నేను నా కుమారుని ద్వారా, అనగా సిలువ వేయబడిన యేసు క్రీస్తు ప్రభు ద్వారా మీ అందరిని విడిపించి, మీ అందరినీ విడిపించి మీకు మారుగా యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో ప్రాణం పెట్టి మీ అందరిని విడిపించి మిమ్మల్ని అందరినీ దేవుని రాజ్య వారసులుగా చేస్తానయ్యా అన్నాడు. కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 13 చూద్దాం. కొలస్సీ 1:10. మనలను ఆయన అనగా సిలువ వేయబడి తండ్రి అయిన దేవుడు మనలను అంధకార సంబంధమగు అధికారములో నుంచి, అంధకార సంబంధమగు అధికారములో నుంచి విడుదల చేసి తాను ప్రేమించు తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క ద్వారా, సిలువ ద్వారా ఆయన్ని విడిపించి నిన్ను ఏమిట దేవుని రాజ్య వారసులుగా చేసుకోవటానికి నిన్ను విడిపించాడయ్యా. ఆ యేసయ్య ప్రేమది. నిన్ను దేవుడు రాజ్య వారసులుగా చేయాలని నా దేవుడు నిన్ను విడిపించాడు. ఎప్పుడు గ్రహించావా?
మనం ఏముంటుంది తెలుసా? మనం ఏమనుకుంటే నిన్ను యేసుక్రీస్తు ప్రభు ద్వారా రక్షించబడ్డ అనుకుంటాం మనం? అంటామా? అంటామా? యేసయ్య వాక్యం ఉంటుంది, నువ్వు బాప్తిస్సు పొందావంటే ఎక్కడా? యేసుక్రీస్తు ప్రభు ధరించుకున్నావు నీవు, యేసయ్య కుమారుడు నువ్వు. యేసు కోసం ప్రాణం పెట్టాడు. నేను ప్రాణం పెట్టలా, నేను ప్రాణం పెట్టలా, నేను నీకు ఏమి చేయలా. యేసయ్య నిన్ను ప్రేమించాడు, నీకోసం ప్రాణం పెట్టాడు. ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావో, పశ్చాత్తాపడ్డావో, బాప్తిసం పొందావంటే, క్రీస్తు యేసు ప్రభుని ధరించుకున్నావంటే ఆయన సొంతం నీవు, మనుషుల సొంతం కాదు నువ్వు. మనుషులు నమ్ముతున్నావు నీవు, మనుషులు ప్రేమిస్తున్నావు, మనుషుల కోసం బతుకుతున్నావు నీవు. ఇది భక్తే కాదు, భయమే లేదు. ప్రాణం పెట్టింది నేను కండి యేసయ్యా, నిన్ను ప్రేమించి నీకోసం నేను కల్వరి సిలువలో నా ప్రాణం పెట్టాను, నా కుమారుడు ప్రాణం పెట్టాడయ్యా నీకోసం. ఆయన నిన్ను ప్రేమించి నిన్ను దేవుని రాజ్య సంబంధం చేయటం కొరకు విడిపించాడయ్యా. విడిపించి ఎవరయ్యా పాపంలో నుంచి? యేసయ్యయ్యా, యేసయ్యమ్మ. మరి ఆయనతో ఉండాలి నువ్వు, ఆయనలో ఉండాలి నువ్వు, ఆయన బిడ్డగా ఉండాలి నువ్వు, ఆయన కుమార్తెగా ఉండాలి. ప్రతిరోజు నేను ఇలా వచ్చానంటే, నీ మారానంటే ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు సిలువ నన్ను మార్చింది. యేసుక్రీస్తు ప్రభు సిలువ ద్వారా నేను మార్చబడ్డాను. ఆయన నా కోసం ప్రాణము త్యాగము చేసి నన్ను పాపములో నుంచి విడిపించాడయ్యా. కాబట్టి నా జీవిత కాలం అంతా నేను ప్రభుతోనే ఉంటానయ్యా అనాలి మనం. ప్రార్థన టైం అయిపోయింది, మళ్ళీ పలహారం కూడా ఉంది. మా తండ్రి, నీ పాదములు కొందనాలు. పరిశుద్ధుడవైన దేవా, నీకే స్తుతి స్తోత్రాలు. ఈ రాత్రి కాలములో సిలువను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పారు మీరు. జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఏమి జ్ఞాపకం చేసుకోవాలంటే సిలువే మమ్మల్ని అందరినీ పాప నియమంలో నుంచి విడిపించింది ప్రభువా. అది జ్ఞాపకం చేసుకొని ఆ సిలువ వైపు చూస్తూ మేము జీవించే ధన్యతను కలుగ చేయండి అయ్యా. నీలోనే జీవించాలయ్యా. నీ సిలువే మా శరణమయ్యా. నీ సిలువ లేకపోతే మా జీవితాలకు విలువే లేదు ప్రభువా. ఈరోజు మేము విలువ కలిగిన వ్యక్తులుగా ఉంటున్నామంటే ప్రభు, కేవలము మా పాపాల నిమిత్తము మీరు సిలువలో మరణించారు తండ్రి. మాకు విలువను, గౌరవాన్ని, ఘనతను మా అందరికి ఇచ్చారు ప్రభువా. అలాంటి మిమ్మల్ని ప్రభువా మేము సేవించేవారిగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ రాత్రి కాలంలో ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డను దర్శించండి, దీవించండి. చిన్నవారు, పెద్దవారు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు అనేక మంది ఉన్నారు తండ్రి. ప్రతి బిడ్డను మీ నామములో దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నా సంఘాన్ని కూడా దీవించండి. నా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ఏ కుటుంబానికి ఏది కావాలో, ఏ మేలు కావాలో, ఏ సహాయం కావాలో మీ నామంలో సిద్ధం చేసి దీవించమని ప్రార్థన చేస్తున్నా. పరీక్షలు రాస్తున్న వీళ్ళందరూ మీరు దీవించండి. పరీక్షలు రాస్తున్నప్పుడు అతి శ్రేష్టమైన జ్ఞానంతో ఉంచి ఈ బిడ్డలందరూ ప్రభు ప్రతి సబ్జెక్టులో ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యే భాగ్యం దయచేయండి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను దర్శించండి, వారు బాగు చేయండి, స్వస్థపరచండి, బలపరచండి, సంపూర్ణ ఆరోగ్యాలతో వారు నింపండి అయ్యా. రాత్రి ప్రతి బిడ్డను దీవించమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూర్చోండి.